ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీసత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపల్ పరిధిలోని పన్నెండవ వార్డు ఎనుమలపల్లిలో తాగునీటి సమస్య తలెత్తడంతో ప్రజలు మున్సిపల్ కమిషనర్ అంజయ్యని ఆశ్రయించారు. మున్సిపల్ కార్యాలయంలోకి వెళ్లి గత నెల రోజులుగా తాగునీరు రావడం లేదని వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు ప్రజలు మాట్లాడుతూ ఎనుములపల్లిలో గత కొన్ని రోజులుగా త్రాగునీరు రాకపోవడంతో చిన్న పిల్లలతో పాటు ప్రతి ఒక్కరం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని పేర్కొన్నారు. తీవ్ర నీటి ఎద్దడితో బాధపడుతున్న తాము స్థానిక వాటర్ మెన్ని అడిగితే చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం వల్లే మున్సిపల్ కమిషనర్ని ఆశ్రయించడం జరిగిందని బాధిత ప్రజలు తెలిపారు.
పన్నెండవ వార్డు బలిజ కాలనీ. గత మూడు నెలలుగా వాటర్ ప్రాబ్లం ఉంది. ఆ వాటర్ ప్రాబ్లంకి మనం కంటిన్యూగా నేను ఫోన్ చేసి చెప్తానే కూడా రామదాస్ అతను అర్థం చేసుకోవడం, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అసభ్యకరంగా మాట్లాడేది, ఫోన్ కట్ చేసేది. తర్వాత లేదు మీరు ఏమైనా చేసుకోండి, మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అంటాడు. అతను మాకు నీళ్ళు రాలేదని ఇబ్బంది పెట్టిన రోజు కంటిన్యూగా వదిలే పక్కకే నీళ్ళు వదులుతాడు. మాకైతే కనీసం అంటే వారానికి ఒక రోజు కూడా నీళ్ళు రావు మాకు. మాకు ఏం నీళ్ళు రాలేదు, మాకు మేము ఏం పట్టుకొని తాగాలంటే ఉత్తలు పట్టుకొని తాగండి అని మాట్లాడతాడు ఆయన. మేము మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాం సార్. ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మేము మున్సిపల్ కమిషనర్ సార్తో కంప్లైంట్ చేసినాము. కంప్లైంట్ సార్ కంప్లైంట్ తీసుకున్నాడు, కంప్లైంట్ ఇచ్చినాము, కంప్లైంట్ తీసుకున్నాడు. ఇప్పుడు ఇది రెండోసారి ఇచ్చింది, తప్పకుండా చర్య తీసుకుంటామన్నారు సారు.
సార్ ఏం చెప్పారు?
ఇంతకుముందు కూడా ఏఈ మేడంకి ఇచ్చినాము. ఏఈ మేడం మేడం కూడా ఒక